హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's Eats and Meets. ఈరోజు మనం ప్రెషర్ కుక్కర్లో ఎగ్ బిర్యానీ చేద్దామండి. దానికోసం నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. అలానే ఒక ఆనియన్, నాలుగు బీన్స్ కాయలండి, నాలుగు పచ్చిమిర్చి, ఒక బంగాళదుంప, ఒక క్యారెట్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. అలానే బిర్యానీ సామాన్లు కూడా లైట్గా కొంచెం కొంచెం, అన్నీ కూడా అవసరం లేదండి. ఇంట్లో ఏముంటే అవి వేసుకోవచ్చు, వేయకపోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు. నేను కొంచెం కసూరి మేతి, కొంచెం జాజికాయ, ఒక చిన్న రెండు ముక్కలు దాల్చిన చెక్కలు, ఒక మరాఠీ మొగ్గ, గసగసాలు, సాజీరా అండి. లవంగాలు లేవు, అందుకు తీసుకోలేదు నేను. లవంగాలు ఉన్నా మీరు తీసుకోండి. అలానే నేను కుక్కర్ పెట్టుకున్నానండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అవగానే కొంచెం గీ వేసుకున్నానండి. నెయ్యి వేసుకుంటే స్మెల్ అనేది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. కొంచెం రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అలానే కొంచెం ఆయిల్ అండి, నెయ్యి ఆయిల్ రెండు కలిపి తీసుకున్నాను. మీరు కంప్లీట్గా నెయ్యితో చేసుకున్నా చాలా బాగుంటుంది, లేదంటే నెయ్యి లేదు అనుకుంటే ఆయిల్తో చేసుకున్న ప్రాబ్లం ఉండదండి. లేదు అంటే కొంచెం కొంచెం అది కొంచెం ఇది కొంచెం తీసుకున్నా పర్లేదు. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు మనం తీసుకున్న బిర్యానీ సామాన్లు అందులో ఫ్రై చేద్దామండి. ఇవి లైట్గా ఫ్రై అవగానే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో మిక్స్ చేసేసుకుందాం. అన్నీ కూడా వేగనివ్వాలండి ఆయిల్లో. అన్నీ కలిసేటట్టు కలుపుకొని ఆయిల్లో వేగనివ్వాలండి. ఒక టూ మినిట్స్ ఆయిల్లో వేగనిద్దాం. ఈలోపు మనం ఫ్రెష్గా కచ్చాపచ్చాగా అల్లం వెల్లుల్లిని దంచుకొని వేసుకున్నానండి. ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మీరు పేస్ట్ ఇంట్లో ఉంటే అదైనా వేసుకోవచ్చు, బట్ నేను అప్పటికప్పటికి కచ్చాపచ్చగా అల్లం వెల్లుల్లిని దంచుకొని వేసుకున్నానండి. అలానే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి సరిపడిన సాల్ట్ అనమాట. కొంచెం వేసుకొని తర్వాత టేస్ట్ చూసి వేసుకున్న ప్రాబ్లం ఉండదండి. ఐడియా ఉంటే టేస్ట్కి సరిపడిన సాల్ట్ ముందే వేసేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ. అలానే కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాను. అలానే కొంచెం గరం మసాలా పౌడర్ అండి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం త్రీ ఎగ్స్ తీసుకున్నాం కదా, వాటిని బీట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. పగలగొట్టుకొని డైరెక్ట్గా వేసేయచ్చు ఎగ్స్ని, లేదంటే ఇలా వేరే బౌల్లో పగలగొట్టుకొని వేసుకున్నా పర్లేదు. పెంకులు అవి పడతాయేమో అనేసి నేను వేరే బౌల్లో పగలగొట్టుకొని వేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేసుకున్నాం కదా ఎగ్స్ వేసుకొని. ఇప్పుడు కొంచెం బిర్యానీ మసాలా అండి, టేస్ట్ కోసం. బిర్యానీ మసాలా లేకపోయినా సరే పర్లేదండి, ఉంటే వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం బిర్యానీలా అనిపిస్తూ ఉంటుంది తింటూ ఉంటే.
కానీ ప్రెషర్ కుక్కర్లో ఎగ్ రైస్ చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా ఎగ్ రైస్ చేస్తూ ఉంటాం కదా కళాయిలో, కానీ ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎగ్ ఫ్రై అయింది కదండి, దాన్ని సిమ్లో పెట్టుకొని రైస్ వేసుకుందామండి. నేను ఆల్రెడీ రైస్ని ఒక గ్లాసు సోక్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట, క్లీన్ చేసుకొని. ఇప్పుడు వాటిని మనం ఫ్రై అయిన ఎగ్లో మిక్స్ చేసేసుకుందాం. రైస్ని కూడా మొత్తం మిక్స్ చేద్దామండి, ఎగ్ అంతా రైస్కి పట్టేలాగా. ఇదిగోండి, మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో దాంతో two and half glasses water తీసుకున్నానండి. బాస్మతి రైస్ అయితే మీరు వన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. నేను ఇంట్లో రెగ్యులర్గా వాడిన రైసే తీసుకున్నాను కాబట్టి టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. మీరు రైస్కి ఎలా అయితే వాటర్ తీసుకుంటారో ఆ విధంగా వాటర్ తీసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం వాటర్ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు కానీ కారం కానీ స్పైసెస్ ఏమైనా తగ్గినా ఇప్పుడు మిక్స్ చేసుకున్న ప్రాబ్లం ఉండదండి. నాకు అన్నీ సరిపోయి ఇంకా మనం కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. కొత్తిమీర అనుకుంటే వేసుకోవచ్చండి, నా దగ్గర కొత్తిమీర లేదు. ఇదిగోండి, కుక్కర్ మూత పెట్టేసుకున్నాను కదా, హైలో వన్ ఒక విజిల్, లో ఫ్లేమ్లో ఒక విజిల్, మొత్తం రెండు విజిల్లు ఉంచేసుకుంటే సరిపోద్దండి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్ది. ఇదిగోండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా టూ విజిల్స్ అండి. చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా ఈజీగా లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. ట్రై చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.